Vizag steel plant ప్రైవేటీకరణ వ్యవహారంపై మళ్లీ రచ్చ నడుస్తోంది. స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ జరగకుండా కాపాడుతామని ప్రజలకు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు జవాబు చెప్పుకోలేని విధంగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ప్లాంట్ ప్రైవేటు పరం కాబోదని ఇప్పటికీ చెప్తున్న చంద్రబాబు, ప్లాంటును కాపాడుతామని చెప్తున్న BJP అధ్యక్షురాలు Purandeshwari మాటలు ఉట్టివే అని కేంద్రమంత్రి మాటలతో తేలిపోయింది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు సంబంధించి Y C P M P Golla Baburao special mention కింద ఆగస్టు ఎనిమిదిన రాజ్యసభలో ప్రస్తావించారు. దానికి కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి Pankaj Chaudhary బాబురావుకు లిఖిత పూర్వకమైన సమాధానాన్ని లేఖ ద్వారా తెలియజేశారు. అందులో పేర్కొన్న దాని మేరకు విశాఖ ఉక్కు కర్మాగారం విషయంలో నూటికి నూరు శాతం పెట్టుబడులను ఉపసంహరించుకోవడానికి ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఇప్పటికే ఆమోదం తెలిపిందని స్పష్టం చేశారు. నాన్ స్ట్రాటజిక్ సెక్టార్లలో ఉండే పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ ని అన్నింటినీ ప్రైవేట్ రంగానికి ఇచ్చేయడమో లేదా మూసివేయడమో జరుగుతుందని కేంద్ర మంత్రి ఆ లేఖలో చెప్పేశారు. అయితే దీనిపై ఒకవైపు చంద్రబాబు, మరోవైపు Purandeshwariలు మాత్రం వైసీపీ మీద విమర్శలు ఎక్కుపెడుతున్నారు. వైసీపీ అనవసర ప్రచారం చేస్తున్నదని వారు ఆరోపిస్తున్నారు. కేంద్ర మంత్రి అంత స్పష్టంగా ప్రైవేటు పరం చేస్తామని చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ప్రజలను మభ్యపెట్టాలనుకోవడం ఎవరికోసం?